So hi everyone, welcome back to AP Institute. This is Ganesh from AP Institute. అయితే సో ఈ వీడియోలో మీకు తెలియజేస్తుంది ఏమిటి అంటే, sainik స్కూల్కి 3 ఫ్రీ పేపర్స్ అనేవి ఎగ్జామ్లా మేము పెట్టాలనుకుంటున్నాము. సో అయితే ఈ పేపర్స్ ఏ విధంగా మీరు మీ స్టూడెంట్స్కి ఎగ్జామ్లా పెట్టాలి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ఇదివరకే 2025 నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్కి 10 డేస్ ముందు కూడా మేము ఒక 3 పేపర్స్ని పెట్టడం జరిగింది. ఆ 3 పేపర్స్ కూడా చాలామంది స్టూడెంట్స్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ రాశారు. సో అది ఎగ్జామ్కి చాలా హెల్ప్ అయిందని చెప్పారు. సో సేమ్ అదే విధంగానే మనకి sainik స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా ఎగ్జామ్ ఎలా అయితే ఫైనల్ ఎగ్జామ్ ఉంటుందో అదే ప్యాటర్న్లో ఇంచుమించుగా ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉండే అన్ని టైప్ ఆఫ్ మ్యాథ్స్, ఇంటెలిజెన్స్, అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ జీకే టాపిక్ నుంచి కూడా సో మొత్తం 125 బిట్స్తో ఫైనల్ ఎగ్జామ్ పేపర్ ప్యాటర్న్లో మేము ఒక 3 ఫ్రీ టెస్ట్లు కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అయితే ఈ ఎగ్జామ్స్ అనేవి ఎవరైతే రాయిద్దాము, మీ పిల్లలకి రాయిద్దాము అనుకుంటున్నారో సో వాళ్ళు మాకు వాట్సాప్లో ఫ్రీ గెస్ పేపర్స్ అని మాకు మెసేజ్ చేస్తే వాళ్ళు ఒక గ్రూప్లోకి యాడ్ చేసి ఈ ఎగ్జామ్ పేపర్స్ అనేవి పీడిఎఫ్ రూపంలో మీకు పంపించడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయి, ఈ 3 టెస్ట్ని ఏ విధంగా రాయాలి, ఏ విధంగా ఫాలో అవ్వాలనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే సో ఈ 3 గెస్ పేపర్స్ని కూడా మేము మూడు రోజుల్లో కండక్ట్ చేస్తున్నాము. సో ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసరికి 29th March 10 AMకి ఈ పేపర్ మేము గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. సో ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ ఎప్పుడు అవుతుంది అంటే, so guess paper or first final mega grand test అనుకోవచ్చు దీన్ని. అయితే సో 29th March 10 AMకి ఎవరైతే మాకు వాట్సాప్లో గెస్ పేపర్ అని చెప్పేసి మెసేజ్ చేస్తారో వాళ్ళందరికీ కూడా 29th March morning 10 AMకి exam పెడతాము. అయితే మీరు అదే డేట్లో ఆఫ్టర్నూన్ 2 PM నుంచి 4:30 PM మధ్యలో ఈ ఎగ్జామ్ని మీ పిల్లలకి పెట్టాలి. OMR కూడా మేము పంపిస్తాము. ఆ OMRని యాజ్ it ఈజ్గా మీరు ఫోటో తీసి మాకు పంపిస్తే ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా మేమే రిజల్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆఫ్టర్ that 30th అనేది మనకి సండే పడింది, ఇది సాటర్డే ఎగ్జామ్ ఉంది. ఈ సండే రోజు మార్నింగ్ 8 నుంచి 12:30 వరకు కూడా ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్, ఏ విధంగా ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలి, మిస్టేక్స్ని వస్తే ఆ మిస్టేక్స్ని ఏ విధంగా మనం చూసుకోవాలి, క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఫాలో అవుట్ చేయాలి, అదంతా కూడా ఈ పేపర్ ఎక్స్ప్లెనేషన్లో క్లియర్గా డీటెయిల్గా లైవ్ క్లాస్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆ విధంగా ఫస్ట్ ఎగ్జామ్ అనేది మీరు 29th March morning 10 AMకి first paper, second paper వచ్చేసరికి, సెకండ్ గెస్ట్ పేపర్ వచ్చేసరికి 1 April 10 AMకి సెకండ్ పేపర్, థర్డ్ పేపర్ వచ్చేసరికి 3rd April 10 AMకి third paper. ఇవన్నీ కూడా మధ్యాహ్నం 2 నుంచి 4:30 మధ్యలో రాయవలసిన ఎగ్జామ్సే, ఎందుకంటే మనకి ఫైనల్ ఎగ్జామ్ కూడా 2 నుంచి 4:30 మధ్యలో జరుగుతుంది కాబట్టి. సో ఈ విధంగా 3 పేపర్స్, ఆ 3 పేపర్ ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఎప్పుడు ఉంటాయి, లైవ్లో ఎప్పుడు ఉంటాయి అనేది మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఈ పేపర్స్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో సో ఈ నెంబర్కి 9849825245 అనే నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే ఆ వాట్సాప్ కూడా ఏంటంటే guesspapers అని మీరు వాట్సాప్ చేయండి. సో ఎటువంటి కాల్స్ చేయవసరం లేదు. ఇలా ఎవరైతే మెసేజ్ చేశారో ఆ మెసేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా మేము ఇండివిజువల్గా ఈ 3 పేపర్స్ని పంపించడం జరుగుతుంది. చాలా మంచి పేపర్స్. ఈ పేపర్స్ మ్యాక్సిమం ఎగ్జామ్లో కూడా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉన్నది అనే టైప్ ఆఫ్ పేపర్స్. మీ పిల్లల యొక్క స్కోర్ కూడా ఫైనల్ ఎగ్జామ్లో ఎంత వస్తుందో మీరు ఈ పేపర్స్ నుంచి డిసైడ్ చేసుకోవచ్చు. సో ఇటువంటి ఈ 3 పేపర్స్ని కూడా మీకు వాట్సాప్లో మేము ఫ్రీగా పంపిస్తాము. ఎటువంటి అమౌంట్ పే చేయవసరం లేదు. సో అందరితో కూడా రాయించవచ్చు. ఎగ్జామ్ ఫియర్ పోగొట్టడం కోసం ఈ పేపర్స్ అనేవి మా ఇన్స్టిట్యూట్ తరపు నుంచి పెడుతున్నాము. అయితే ఈ 3 పేపర్స్ కూడా పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అవి యూట్యూబ్లో లైవ్ క్లాసెస్ అనేవి ఉంటాయి. ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్స్ కూడా మీ పిల్లలతో వినిపిస్తే సో ఎగ్జామ్కి చాలా హెల్ప్ అవుతాయి. సో ఎవరికైతే పేపర్స్ కావాలనుకుంటున్నారో ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. సో ఎవరైతే sainik స్కూల్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఆల్ the best. So మీ ఎగ్జామ్కి ఇంకా ఉన్న ఈ తక్కువ డేస్, ఈ 10 డేస్ కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. మంచిగా ప్రిపేర్ అయితే ఇయర్ కట్ ఆఫ్ కూడా చాలా ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. 250, 260 ప్లస్ వస్తేనే sainik స్కూల్స్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 260 ప్లస్ మార్క్స్ రావాలి అంటే మంచిగా హార్డ్ వర్క్ చేయాలి, in the same way smart work కూడా చేయాలి. సో వాటికి ఇవి చాలా హెల్ప్ అవుతాయని చెప్పేసి సో మేము కూడా పెట్టడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పేరెంట్స్ అందరూ కూడా మేము పంపించిన పీడిఎఫ్స్ని డౌన్లోడ్ చేసి మీ పిల్లలకి ఎగ్జామ్ రూపంలో పెట్టండి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ OMR photo పంపిస్తే మాకు చాలు. మీ స్టూడెంట్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ పిల్లవాడికి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది కూడా మేము పంపించడం జరుగుతుంది. So thank you, thank you so much. Thank you for watching. All of you, take care. Bye bye.